ప్రతిరోజు ఎప్పుడు తాగే టీ లాగా కాకుండా ఎప్పుడన్నా ఇట్లా LEMON TEA కూడా చేసుకుని తాగామంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఎట్లా చేయాలో చూద్దాము. దీనికోసం ఒక కప్పు టీ కోసం ఒకటిన్నర కప్పు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలి. ఇవి మనకి ఒక కప్పు దాకా మరగాలన్నమాట ఈ వాటరు. వీటిల్లో ఈ పుదీనా కాడలండి, ఆకులన్నీ తీసేసి వేయాలి. ఎందుకంటే ఆకులుంటే ఇవి చేదు వస్తుంది కొంచెం టీ, అందుకోసం అనమాట. అల్లం కూడా చిన్న ముక్క అండి, ఉండి లేనట్టు కొంచెం వేయాలి. తర్వాత టీ పొడి కూడా కొద్దిగా వేయాలండి, జస్ట్ ఫ్లేవర్ కోసమే, మనము ఫ్లే ఫ్లేవరు కలర్ కోసం అంతే. తర్వాత దాల్చిన చెక్క ముక్క కూడా చిన్నది వేసి ఇంకా బాగా మరగనివ్వాలండి వీటిని. ఒక కప్పు అయితే సరిపోద్ది మనకి, ఒకటిన్నర కప్పు వాటర్ కూడా. తర్వాత ఒక కప్పులో తేనె వేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇంక ఈ మరిగిన వాటిని బాగా ఇంకా స్టవ్ ఆపేసేసుకొని ఇంకొక స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. వడబోసేదాన్ని తీసుకొని టీ వడపోసుకునేదాన్ని ఇట్లా వడపోసుకున్న తర్వాత లెమన్ జ్యూస్ అండి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. నా దగ్గర నిమ్మకాయ చిన్నది ఉంటే ఒక సైడ్ భాగాన్ని కొంచెమే కట్ చేసి కలిపాను అనమాట. ఇంక ఈ విధంగా బాగా కలుపుకొని వేడి వేడిగా తాగాలండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇట్లా వర్షాలు పడుతున్నాయి కదా, చాలా బాగుంటుంది.